గాజువాక నియోజకవర్గ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ కు ప్రజలు అడుగడుగునా నీరాజనాలు పలుకుతున్నారు. మహిళలు మంగళ హారతులతో స్వాగతించగా అభిమానులు పుష్పాల జల్లు కురిపిస్తున్నారు. జీవీఎంసీ 76వ వార్డు హౌసింగ్ బోర్డు కాలనీలో గురువారం అమర్నాథ్ పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ 76వ వార్డు నాయకుడు దొడ్డి రమణ ఆధ్వర్యంలో ఆయన వార్డులో పర్యటించారు. పార్టీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఆయన ఇంటింటికి వెళ్లారు. ఎన్నికల్లో గాజువాక అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనకు విశాఖ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న బొత్స ఝాన్సీ లక్ష్మికి మద్దతుగా ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని అభ్యర్థించారు. సందర్భంగా గాజువాక బరిలో ఉన్న మంత్రి అమర్నాథ్ Victorymedia తో ప్రత్యేకంగా మాట్లాడారు. ఎన్నికల్లో తనను గెలిపిస్తే గాజువాకను మరింతగా అభివృద్ధి చేస్తానని హామీనిచ్చారు. గడిచిన 5 ఏళ్లలో ఎన్నో సంక్షేమ ఫలాలు ప్రతి కుటుంబానికి అందజేసిన ఘనత సీఎం జగన్ కే దక్కుతుందన్నారు. కూటమి నేతలు ఎన్ని పన్నాగాలు పన్నినా అంతిమ విజయం వైసీపీదే అన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకట్రామయ్య, గాజువాక అదనపు పరిశీలకుడు తిప్పల దేవన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గడిచినటువంటి 15 రోజులుగా పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాన్ని గాజువాక నియోజకవర్గ వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరొకసారి ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా మళ్ళీ రాష్ట్రంలో పేదవాడికి మంచి జరగాలన్నా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వమే రావాలని చెప్పి వారు కోరుకుంటూ ఉన్నారు. తప్పకుండా మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజలు ఆశీర్వదిస్తారని చెప్పి బలంగా నమ్ముతా ఉన్నాం.
చంద్రబాబు వాలంటీర్ని 10,000 పంచుతున్నాడు కదా, దాని మీద ఏంటి?
ఈ ఎవరి దానికి ఎన్నైనా చెప్తారండి. ఇచ్చేవాడైతే ఆలోచించి చెప్పాలి, కానీ ఎవరినోడు ఎంతన్నా చెప్తాడు. రేపు 10,000 అంటే ఇంకో 4 రోజులు ఆగితే 20,000 అని చెప్పి చెప్తాడు. సో ఇవన్నీ కూడా ఆయన క్రెడిబిలిటీ మీద ఆధారపడి ఉంటుంది, లీడర్ ద్వారా క్రెడిబిలిటీ మీద. ఆ క్రెడిబిలిటీ అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది తప్ప ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మాట నమ్మేటువంటి పరిస్థితులు ఎవరూ లేరు. అది జరిగే పని కూడా కాదు.